ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
బాబాయ్, ఇవాళ ఆకునూరు రమణ గారి వాళ్ళ మనవరాలకి పేరు మీద భోజనాలు పెట్టమన్నాడు. ఆకునూరు రమణ గారు చక్క భోజనం చేసి వాళ్ళందరూ బాగుండాలని కోరుకో, ఓకేనా? అమ్మా శుభ్రంగా భోజనం చేసి వాళ్ళందరూ బాగుండాలని కోరుకో. శుభ్రంగా భోజనం చేయండి. మీరు తీసుకోండి, ఎత్తలే. ఇదిగో జాగ్రత్త పడుకో. అది భోజనం చేశాను. జాగ్రత్తగా ఉన్నాడు, వర్షాలు పడుతున్నాయి. ఏమా ఏంటి బాగున్నావా? ఏంటి వర్షం ఎందుకు తడుతున్నా? పరిస్థితి బాగాలా, చాలా జాగ్రత్తగా ఉండు, ఓకేనా? శుభ్రంగా వేడివేడిగా అన్నం ఉంది, శుభ్రంగా భోజనం చేసి శుభ్రంగా తిను.
అయ్యా, మీరు బాగుంటే మాకు అదే
జాగ్రత్త, ముందు ఆరోగ్యం జాగ్రత్త. అదేమవుతుంది కానీ ఇవాళ ఆకునూరి రమణ కుమార్ గారి వారి కుటుంబ సభ్యుల దగ్గర భోజనం పెట్టారు.
మీరు మీరు
శుభ్రంగా భోజనం చేసి వాళ్ళు ఆశీర్వదించండి, ఓకేనా?
ఆయుర ఆరోగ్యాలు భోగభాగ్యాలతో సంతోషాలతో ఎప్పుడు నువ్వు చల్లగా శుభోదయం కలగాలి.
అలాగే జాగ్రత్త జాగ్రత్త తిను. అదే
నువ్వు కూడా.
వేడివేడిగా ఉంది అన్నం తిను. శుభ్రంగా భోజనం చేయి, ఓకేనా? జాగ్రత్త. మనం వర్షంలో ఎంజాయ్ చేస్తున్నాం. ఈరోజు పాపం ఆకలి చూసావా? వెళ్ళావా? వెళ్ళావా? శుభ్రంగా ఉండండి, వర్షం పడుతుంది, ఓకేనా?
మీరున్నంతసేపు మాకు ఏదో
ఏ ఒక్కల్లా ఆకునూరు రమణ కుమార్ గారితో మీకు భోజనం జరుగుతుంది వాళ్ళ, ఓకేనా? ఓకే. అందరికీ నమస్కారం అండి. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం. శుభ్రంగా ఉండండి, వర్షం పడుతుంది, ఓకేనా?
మీరున్నంతసేపు మాకు ఏదో
ఏ ఒక్కల్లా ఆకునూరు రమణ కుమార్ గారితో మీకు భోజనం జరుగుతుంది వాళ్ళ, ఓకేనా? ఓకే.
అందరికీ నమస్కారం అండి. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం అనే సంకల్పంతో ఈరోజు గుడివాడ పట్టణంలో దగ్గర దగ్గర వారం రోజుల నుంచి జోరు వర్షంతో ప్రజలు అతలాకుతలం అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అదే గుడివాడ పట్టణంలో నానేవాళ్ళు లేక అనాథలుగా ఆకలితో ఎంతో అలమటిస్తుంటే ఈరోజు ఆకునూరి రమణ కుమార్ గారి ఆర్థిక సహాయంతో వీళ్ళందరికీ ఆకలితో ఉన్న అనాథలకి ఆహారం అందజేయడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో ఈ గుడివాడ పట్టణంలో అనేక సేవా కార్యక్రమం చేసుకుంటూ ఈ గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండకూడదనే ఆలోచనతోనే మేము ఇలాంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మాకు సహకరించిన ఆకునూరి రమణ కుమార్ గారి కుటుంబ సభ్యులకి వారందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఊరు కాని ఊర్లో ఎక్కడో దేశాల్లో ఉండి కూడా గుడివాడ పట్టణంలో ఆకలితో ఉన్న అనాథలకి అన్నం పెట్టాలనే ఆలోచనతో మమ్మల్ని సంప్రదించగా వారి పేర్ల మీద, వారి కుటుంబ సభ్యులందరి పేర్ల మీద అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ అన్నదానం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకి మా తరపున, ఆర్కే వారి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, thank you.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.